రాజానగరం నియోజకవర్గం, అలాగే సీతానగరం మండలం ఉండి అంటే చీపురుపల్లి గ్రామం, మాచర్ల పంచాయతీలో ఉన్న గ్రామం చీపురుపల్లి గ్రామం.
వైసీపీ ప్రభుత్వంలోనే కుల ధృవీకరణ పత్రం పొందగలిగాము అంటున్న సుగాలీలు. తూర్పుగోదావరి జిల్లా రాజానగర నియోజకవర్గం సీతానగరం మండలం నాగంపల్లి పంచాయతీ చీపురుపల్లి గ్రామం నందు సుమారు ఎనభై సంవత్సరాల నుండి నివాసం ఉండే సుగాలి ప్రజలు గత ప్రభుత్వంలో గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి నిరాశ చెందగా స్థానిక గ్రామ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు మెన్నెల్లి వెంకట్రావు ఈ సమస్యను శాసనసభ్యులు జక్కంపూడి రాజా దృష్టికి తీసుకుని వెళ్ళగా వెంటనే ఆయన స్పందించి ఈ ప్రభుత్వం ఉన్నది నిరుపేద కుటుంబాలకు సంక్షేమ పథకాలు అన్ని అందే విధంగా కుల ధృవీకరణ పత్రాలు అందజేయాలని తహసీల్దార్తో మాట్లాడి ప్రస్తుతం ఇరవై మూడు మందికి కుల ధృవీకరణ పత్రాలు అందించడంలో కృషి చేశారని అన్నారు.
ఎస్టీలు అని ఒక సుఖాలీలు ఎనభై సంవత్సరాల నుంచి అక్కడ స్థానికంగా ఉంటున్నారు. అప్పటి నుంచి కూడా పిల్లల కాలం కూడా ఉంటా ఉండి ఏ ఏ ప్రభుత్వం మారినా సరే అలా క్యాస్ట్ పెట్టుకుంటాకే అలా జనాభా లెక్కల్లో లేరు అని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి ఏనాడు ఆనాడు నుంచి కూడా క్యాస్ట్ పెట్టుకుంటే మీరు సుఖాలీలు ఇక్కడ లేరు, ప్రతి మండల స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా మీరు సుఖాలీలు ఇక్కడ లేరు, మీరు క్యాస్ట్ రాదు అని ఫస్ట్ నుంచి కూడా ఈ నలభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా, ఎంతమంది ఎంఆర్ఓలు మారినా ఎవరు కూడా దీన్ని గ్రహించేశారు కాదు.
బుక్యలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ మమ్మల్ని గుర్తించి మా పిల్లల భవిష్యత్తు కొరకు ఈ కుల ధృవీకరణ పత్రాలు అందించుటకు సహకరించిన ఎమ్మెల్యేకు జక్కంపూడి విజయలక్ష్మికి, తహసీల్దార్ ఎల్ శివమ్మకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మిగిలిన వారికి కూడా ఈ కుల ధృవీకరణ పత్రాలు అందించాలని విజ్ఞప్తి చేశారు.
ఏ ఉద్యోగానికన్నా పిల్లలు చదువుకున్నారు, ఏ ఉద్యోగాన్ని పెట్టుకోవాలన్నా సరే క్యాస్ట్ లేదని చేసేవారు. కానీ మన రాజానగరం నియోజకవర్గం జక్కంపూడి రాజా గారు ఎమ్మెల్యే గారు ఆనాడు ఒక భరోసా ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో వడితే పార్వతి, బుక్య కాంతమ్మ, వడితే లక్ష్మి, జరపాల నాగమణి, దారా తులక్ష్మి, బుక్య పోసమ్మ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ మేము ఉన్నాం, అన్న మేము ఉన్నాం, మీ క్యాస్ట్ మన ప్రభుత్వం రాగానే మీ క్యాస్ట్ కంపల్సరీగా నేను రప్పించి పూసి నాది అని మేడం గారు, అజయబాబు గారు, ఎమ్మెల్యే గారు మనకు ఫుల్ భరోసా ఇచ్చి అన్నట్టు అలా గెలగానే ఒక రెండో నెలకో మూడో నెలకో పది మంది క్యాస్టులు తెప్పించి, అలాగే మళ్ళా మొన్న పది రోజులు వారం రోజుల క్రితం అన్నీ పెట్టుకోమని అక్కడి నుంచి ఎంఆర్ఆ గారితో మాట్లాడి, ఆర్ఐ గారితో మాట్లాడి అందరూ ద్వారాగానే ఉన్న పది క్యాస్టులు కూడా వచ్చినాయి. ఇవాళన్న రోజుని ఆ క్యాస్టులు లేక రైతు భరోసా డబ్బులు పోని అన్ని పోని అది దేనికి వర్తించలేదు. అది పిల్లలు కూడా చదువుకున్న వాళ్ళు స్కూల్ జాయిన్ చేద్దామంటే మీరు క్యాస్ట్ దామని ఆ స్కూల్ యజమానులు గట్రా అనేవారు, ఇలా క్యాస్ట్ ఇచ్చేవారు కాదు. అలాగే మన ఎమ్మెల్యే గారు రాగానే అందంగా.
సీతానగరం మండలం, మాది చీపురుపల్లి గ్రామం, కడవ నాగంపల్లి పంచాయతీ అండి మాది. కొన్నాళ్ళ బట్టి మూడు గత మూడు తరాల బట్టి ఇక్కడ మేము లంబాడి సుగాలి అనే ఒక ఇది ఉన్నామండి. అప్పుడు ఇప్పుడు వరకు ఎప్పుడు క్యాస్ట్ కానీ మాకు ఎటువంటి గవర్నమెంట్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు ఏ ఉపాధి కల్పించలేదు. ఇప్పుడు మనకి వైఎస్ఆర్ పార్టీ జగన్ గారు వచ్చాక మనకి ఎమ్మెల్యే గారు రాజాబాబు గారు వచ్చాక మేము క్యాస్ట్ అడిగామండి. మాకు క్యాస్ట్ చూపించండి సార్ అని అంటే అప్పటి నుంచి విజయలక్ష్మి గారు కానీ మనకు మాకు గురించి రాజాబాబు గారు మా గురించి చెప్పి మేము ఎన్నో ఎన్నో బాధలు పడ్డామండి. ప్రభుత్వం వల్ల మాకు ఎటువంటి ఉపాధి కలగలేదు. ఇప్పుడు ఈ జగన్ గారు వచ్చాక, రాజాబాబు గారు మాకు నెగ్గాక మాకు ఇన్నాళ్ళు బట్టి లేని క్యాస్ట్ ఇప్పుడు ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఒక నలభై కుటుంబాలు ఉన్నాయండి. ఒక మూడు తరాలు బట్టి మేము ఇక్కడ నివసిస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు కూడా మాకు ఎటువంటి గవర్నమెంట్ వల్ల ఏం పొందలేదు. ఇప్పుడు పిల్లల చదువు గురించి ఎంతో బాధపడి ఆవిడ దగ్గరికి వెళ్ళి వేడుకుంటే మాకు మాకు సాయం చేసి పెట్టారు. రాజాబాబు గారు కూడా ప్రభుత్వంతో మాట్లాడి, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు మాట్లాడి, అలాగే ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఎంఆర్ఓ గారు కూడా మాకు బోల్డు సాయం చేశారండి. ఆవిడకి మా తరపు నుంచి, మా లంబాడి సుకాలి తరపు నుంచి మేము అందరూ ధన్యవాదాలు కోరుకుంటున్నాం. అలాగే ఇంకా ఉన్నారండి క్యాస్ట్, వాళ్ళకి కూడా ఒక ముప్పై మంది పైనే ఉంటారండి పిల్లలు, చదువుకున్న పిల్లలు అందరికీ ఇంకా ఉన్నాయి కూడా త్వరలోనే ఆ మహాతల్లికి కోటి నమస్కారాలు చెప్తున్నాం. అలాగే ఆవిడ ఇంకా ఉన్న వాళ్ళు కూడా మాకు చేసి పెడతారని కోరుకుంటున్నాం. అలాగే మా అందరి తరపు నుంచి అండి ప్రభుత్వానికి, జగన్ గారికి మేము ఆయన మాకు ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుందండి. ఇలాగే ఇంకా లేని వాళ్ళు ఇంకా ఉన్నారండి, వాళ్ళకి కూడా ఇంకా ఆదుకోవాలని ఆ మహానుభావుణ్ణి మేము చాలా ఇదిగా కోరుకుంటున్నాం. మా అందరి తరపు నుంచి, మా లంబాడి సుగాలి తరపు నుంచి మాకు ఇంకా లేని లేని కుటుంబం ఉన్నాయి, మా అందరి తరపు నుంచి ఇంకా సమస్యలు అవి కూడా తీరుతారని మా ప్రభుత్వానికి కోరుకుంటున్నామండి. ఇంకా ఉన్నారండి లేని.